Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో thirty January two thousand twenty four నాడు మా ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని స్టాక్స్ యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ థర్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand two hundred twenty high గాను, లో వచ్చేసి one thousand one hundred eighty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఎయిటీ ఫైవ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫార్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand three hundred seventy high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred eighty high గాను, లో వచ్చేసి one thousand four hundred forty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ థర్టీ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred fifty గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand eight hundred fifty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred thirty high గాను, లో వచ్చేసి two thousand eight hundred seventy five లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand four hundred twenty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ eighty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand three hundred thirty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన స్టాక్ గురించి చెప్పిన మీకు ఇంకేదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.